రా రా రా, ఎమ్మెల్యే గారు రా. నువ్వు రాబలేదు, రావయ్యా, రోడ్డు మీదకి రావయ్యా. నువ్వు ఒక్కడే ఉద్యోగం చేస్తున్నావు, ఆర్డీఓ దగ్గరికి పోతున్నావు. రా.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో రెండుసార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడం జరిగింది. మూడవసారి మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సేవ చేసేదానికి కాను మళ్ళా మూడవసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మే పదమూడున జరగబోవు ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పద్దెనిమిదో తారీఖు అంటే రేపు ఉదయం ఎనిమిది గంటలకి నామినేషన్ వేసేదానికి కరుగోరమ్మ గుడి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి పోతున్నాము. కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జగనన్న మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, దాంతోపాటు నా శ్రేయోభిలాషులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, కర్షకులకు, కార్మికులకు అందరికీ చెప్పేది, మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరి ఆశీర్వాదాలు గతములో లాగే నాకు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో మంచి మెజార్టీతోటి గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీకు సేవ చేసుకునే దానికి మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరులు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావణ గారు, అదేవిధంగా మరో సోదరుడు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అందరూ కూడా పాలు పంచుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు మూడవసారి నన్ను గెలిపించేదానికి, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి గాను, బ్రహ్మంగా చెప్పినట్టు కావలిని కనకపట్నంగా చేసేదానికి గాను తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవ్వాలని తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.